దేవునికి స్తోత్రం. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమకాండము ఇరవయ్యవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము. మోషే దేవుడున్న గాఢాంధకారమునకు సమీపింపగా. దేవుడు మోషే గారితోటి పదాజ్ఞల గురించి వివరించి చెప్తారు. వివరించి చెప్పిన తర్వాత అక్కడ వివరించి చెప్పిన తర్వాత అక్కడ ఉరుములు, మెరుపులు, బోరధ్వని ఇదంతా వస్తూ కలుగుతూ ఉంటుంది. ఈ బోరధ్వని, ఉరుములు, మెరుపులు వచ్చినప్పుడు ప్రజలందరూ భయపడి దూరంగా నిలిచి మోషేతో మాట్లాడతారు. మోషేతో ఏమంటారంటే, నువ్వు మాతో మాట్లాడు, మేము వింటాం, కానీ దేవుడు మాతో మాట్లాడితే మేము చనిపోతాము అని భయపడతా ఉంటారు ప్రజలు. అప్పుడు మోషే గారు అంటారు, దేవుడు మిమ్మల్ని పరీక్షించటానికి, మీరు పాపం చేయకుండా ఉండటానికి, ఆయన భయం మీలో కలగటానికి దేవుడు వచ్చాడు, దేవుడు ఏం చేశాడని ప్రజలతో చెప్తారు. అప్పుడు ప్రజలు దూరంగా నిలుస్తారు. దూరంగా నిలిచినప్పుడు మోషే గారు వెళ్ళి ఆ గాఢాంధకారానికి సమీపంగా ఉంటారు. ఆ గాఢాంధకారానికి సమీపించినప్పుడు దేవుడు మోషే గారితోటి మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ గాఢాంధకారంలో నుంచి దేవుడు మోషే గారితో మాట్లాడతారు. అలానే ఈ మబ్బులు, చీకటి అనే మబ్బులు మనల్ని కమ్ముకున్నా కానీ, మేఘం అనే మబ్బులు మనల్ని కమ్ముతూ ఉన్నా కానీ, అంటే ఈ మబ్బులు, ఈ మేఘాలు ఇవన్నీ దేనికి సాదృశ్యం అంటే మనకి కృంగదీసే శ్రమలు కావచ్చు, ఇంకా అనారోగ్య పరిస్థితులు కావచ్చు, ఏవైనా వాటన్నిటిలో నుండి దేవుడు మనల్ని ఏమి కమ్ముకున్నా కానీ, ఎలాంటివి కమ్ముకున్నా కానీ దేవుడు వాటన్నిటిలో నుండి మనల్ని విడిపిస్తారు. మనం భయపడాల్సిన పని లేదు. జ్ఞానుల నుండి, తెలివితేటలు గల వాళ్ళ నుండి దాచిపెట్టిన రహస్యాలెన్నో దేవుని దగ్గర ఉన్నాయి. వాటి గురించి భయం అవసరం లేదు. నీకు అర్థం కాని విషయాలను నిశ్చింతగా అంగీకరించు, సహనంతో కనిపెట్టు. తన గాఢాంధకారంలోని విషయాలను నీకు మెల్లమెల్లగా బోధపరుస్తాడు ఆయన. ఆ రహస్యాల్లోని మహిమైశ్వర్యాలను కనుపరుస్తాడు. రహస్యం దేవుని వదనాన్ని దాచే ఒక అడ్డుతెర. నీ జీవితం మీద కమ్ముకోబోతున్న మేఘాన్ని చూసి భయపడకు, ఎందుకంటే దానిలో దేవుడున్నాడు. ఆ మేఘం అవతలి వైపంతా ప్రకాశమానమైన తేజస్సు. మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో పాలివారై ఉన్నంతగా సంతోషించుడి.
మబ్బు మీపై కమ్ముతూ ఉందా? మెరుపులతో భయపెడుతూ నల్లగా, పిడుగులు కురిపించే పెనుగాలికి నాందిగా, ఆకాశాన్ని చీకటి చేసే నీడగా, ఉన్న కొద్దీ చెమ్మ చీకటి కమ్ముతూ నీ గుండెలో గుబులు పుట్టిస్తూ నీపై చిక్కని కారు చీకటి నీడపరుస్తూ వచ్చేస్తుందా మేఘం? దేవుడొస్తున్నాడు దానిలో. మబ్బు నీపై కమ్ముతూ ఉందా? యెహోవా విజయ రథమది. అగాధాల మీదుగా నీకోసం పరుగులెత్తుతోంది. ఆయన చుట్టూ కప్పుకున్న నీలి శాలువా అది. మెరుపులు ఆయన నడికట్టులే, ఆయన తేజస్సుకి ముసుగే అది. జిగేలుమనే నీ కళ్ళు భరించలేవా కాంతిని? దేవుడొస్తున్నాడు దానిలో. మేఘం నీపై కమ్ముతూ ఉందా? నిన్ను కృంగదీసే శ్రమ ముంచుకొస్తూ ఉందా? చీకటి శోధన చరచరా దూసుకు వస్తూ ఉందా? తెలియని మసక మబ్బు తేలివస్తూ ఉందా? అర్థం కాని అవాంతరం అలలా పడుతూ ఉందా? సూర్యకాంతిని నీ కంటికి దూరం చేసే మేఘం దేవుడు వస్తున్నాడు దానిలో. మబ్బు నీపై కమ్ముతూ ఉందా? రోగం, నీరసం, ముసలితనం, మరణం నీ తుది ఊపిరినాడు చెదిరిపోతాయన్నీ. దారిని పొగమంచు మూసి తీరం తెలియకుండా చేసే కారు మబ్బు అనతి కాలంలోనే స్వర్ణకాంతితో అలరారుతుంది. దేవుడు వస్తున్నాడు దానిలో. ఒక భక్తుడు రాకీ పర్వతంపై రాకీ పర్వత శిఖరంపై నిలుచుని క్రింద లోయలో చెలరేగుతున్న తుఫానును చూస్తున్నప్పుడు ఒక డేగ ఆ మేఘాలను చీల్చుకొని పైకి వచ్చింది. సూర్యుని దిశగా పై పైకి అది ఎగురుతూ ఉంటే దాని రెక్కలకున్న వర్షబిందువులు వజ్రాల్లాగా మెరుస్తూ మెరిశాయి. ఆ తుఫాను రాకపోయినట్టయితే ఆ డేగ లోయలోనే క్రింద ఎక్కడో ఎగురుతూ ఉండేది. జీవితంలో మనకు ఎదురయ్యే బాధలే మనం దేవుని వైపు ఎక్కిపోవటానికి కారణాలవుతాయి. ఈ మాటలను ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు ప్రభు, స్తోత్రాలనైనా. అయ్యా, మబ్బులు మా జీవితాల్లో కమ్ముతూ ఉన్నాయి నా తండ్రి, నాయనా ప్రభ. అయ్యా నా తండ్రి, మా జీవితంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, అనారోగ్య పరిస్థితులు నాయనా ప్రభ కమ్ముకుంటూ ఉన్నప్పుడు దేవా నా తండ్రి నాయనా ప్రభ, ఆ మేఘాల్లో మీరున్నారని మేము గుర్తించటానికి, ఆ చీకటిలో నా తండ్రి గాఢాంధకార పరిస్థితుల్లో మీరు మాతో ఉన్నారని మేము గ్రహించటానికి మాకు శక్తినివ్వండి ప్రభ. సహాయం చేయండి తండ్రి నాయన. మేము ఈ చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి నాయన కృంగిపోకుండా నా తండ్రి నాయన ప్రభ మీరు మాతో ఉన్నారని మేము సంతోషించటానికి సహాయం చేయండి ప్రభ. అయ్యా నా తండ్రి, మీకు కలుగుతున్నటువంటి అగ్ని వంటి శ్రమలను చూసి మాకేదో వింత సంభవిస్తున్నట్లు మేము ఆశ్చర్యపోకుండా దేవా నా తండ్రి నాయన ప్రభ, అవి మా మీదకు వచ్చినప్పుడు మేము మహానందంగా సంతోషించే కృపను అటువంటి ఆత్మీయ స్థితిలోనికి మమ్మల్ని నడిపించమని వేడుకొంచున్నాను ప్రభా. సహాయం చేయండి తండ్రి.
దేవానికి వందనాలు ప్రభా. అయ్యా, జీవితంలో మాకు ఎదురయ్యే బాధలే మేము నాయనా ప్రభా నీ వైపుకి రావటానికి కారణాలు అవుతాయి కనుక మేము వాటిని ధైర్యంగా ఎదుర్కోవటానికి సహాయం చేయండి. మీ కృపను అనుగ్రహించండి. శ్రమలలో నైనా ప్రభు ఇబ్బందుల్లో ఎంతమంది నలిగిపోతూ ఉన్నారు, అటు వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి, వారిని ధైర్యపరచండి నైనా, వారిని లేవనెత్తమని నీ కృపను అనుగ్రహించమని, మీ నామానికి మహిమ ఘనత స్తుతులు ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.